భారతదేశంలోని అత్యంత సుందరమైన మరియు అత్యంత పురాతన ఆలయాలలో మదురైలోని మీనాక్షి అమ్మవారి ఆలయం ఒకటి. ఈ ఆలయం అందమైన విగ్రహాలు, విచిత్రమైన శిల్పాలకే కాదు, ఎన్నో రహస్యాలకు కూడా ప్రసిద్ధి. మీనాక్షి అమ్మవారి విగ్రహం నుండి ఆలయ కోనేరు వరకు, ఆలయంలోని రహస్య స్తంభాల నుండి ఆలయం కింద ఉన్న సొరంగాల వరకు ఎన్నో రహస్యాలు ఈ ఆలయంలో దాగి ఉన్నాయి. ఆ రహస్యాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. అయితే మన ఆలయాల విశిష్టత ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. మీనాక్షి అమ్మవారి ఆలయం కేవలం భక్తి విశ్వాసాలకే కాదు, ఆనాటి భారతీయ శిల్పుల నైపుణ్యానికి కూడా ఒక గొప్ప ఉదాహరణ. ఈ ఆలయం పద్నాలుగు ఎకరాలలో పద్నాలుగు గోపురాలతో నిర్మించబడింది. నాలుగు రాజగోపురాలు కలిగిన ఏకైక ఆలయం మీనాక్షి అమ్మవారి ఆలయం మాత్రమే. అన్నింటికంటే ఎత్తైన దక్షిణ గోపురం నూట డెబ్బై అడుగుల ఎత్తు, సుమారు ముప్పై మూడు వేల శిల్పాలతో సందర్శకులను అబ్బురపరుస్తుంది. అంతేకాకుండా ఈ ఆలయం ఖగోళ శాస్త్ర పరిజ్ఞానంతో నిర్మించబడింది. సంవత్సరంలోని కొన్ని ప్రత్యేకమైన రోజులలో సూర్యుని మరియు చంద్రుని కిరణాలు ఆలయంలోని దైవాలను తాకేటట్లుగా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. అంతేకాకుండా మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఎంతో మంది భక్తులు ఉన్నప్పటికీ గర్భాలయంలో మాత్రం ఎప్పుడూ ధ్వని తీవ్రత నలభై డెసిబెల్స్కి మించి ఉండదు. అంటే ఇది మనం లైబ్రరీలో ఉన్నప్పుడు ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో దానికి సమానం. ఆలయంలో ప్రధాన దైవమైన మీనాక్షి అమ్మవారి విగ్రహం పచ్చరంగుతో కుడి చేతిలో చిలకను పట్టుకుని ఉంటుంది. ద్రావిడ స్త్రీలు నల్లగా ఉండడం, ప్రాచీన కాలంలో మహిళలు పసుపు రాసుకోవడం సాధారణం. ఈ రెండు రంగుల కలయిక వలనే మీనాక్షి అమ్మవారి విగ్రహం పచ్చరంగులో ఉందని చరిత్రకారుల అభిప్రాయం. అంతేకాదు, మీనాక్షి అమ్మవారి విగ్రహం చూసేవారిని బట్టి ఒక్కోలా కనిపిస్తుంది. కొంతమందికి కోపంగా, కొంతమందికి ప్రసన్న వదనంతో, మరికొంతమందికి నవ్వుతున్నట్లు కనిపిస్తుంది. భక్తుల మనస్తత్వాన్ని బట్టి మీనాక్షి అమ్మవారు వారికి దర్శనమిస్తారు. వేయి స్తంభాల మండపానికి మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. వెయ్యి స్తంభాలలో మనకు తొమ్మిది వందల ఎనభై ఐదు స్తంభాలు మాత్రమే కనిపిస్తాయి. ఆలయాన్ని ఎప్పటికీ స్థిరంగా నిలిపే మిగిలిన పదిహేను రహస్య స్తంభాలు ఎక్కడ ఉన్నాయో ఎవరూ ఇప్పటి వరకు గుర్తించలేకపోయారు. ఈ మండపంలోని స్తంభాలు మండపంలో ఎక్కడి నుండి చూసినా వరుసగా ఉండేటట్లు శిల్పులు నిర్మించారు. ఈ వరుసలలో ఉండే మొదటి మరియు చివరి స్తంభాలకు కొన్ని ప్రత్యేకతలుంటాయి. ఈ స్తంభాల కింద భాగాన్ని మనం గుండ్రంగా తిప్పవచ్చు. అంతేకాకుండా ఈ స్తంభాలను మెల్లగా తట్టినప్పుడు ఒక్కో స్తంభం ఒక్కో సంగీత స్వరాన్ని వినిపిస్తుంది. అందుకే వీటిని మ్యూజిక్ పిల్లర్స్ అని పిలుస్తారు. బ్రిటిష్ వారు ఈ మ్యూజిక్ పిల్లర్లలో ఏవైనా సంగీత స్వరాలను సృష్టించే పరికరాలు ఉన్నాయేమో అని పరీక్షించగా అలాంటివి ఏవీ లేవని గుర్తించారు. వెయ్యి స్తంభాల మండపం సందర్శించిన వారెవరైనా భారతీయ శిల్పుల నైపుణ్యాన్ని కొనియాడకుండా ఉండలేరు. మీనాక్షి అమ్మవారి ఆలయం కింద భారీ సొరంగాలు, రహస్య గదులు ఉన్నట్టు ఎప్పటి నుండో ప్రచారం జరుగుతుంది. ఆలయంలో ఎక్కడైనా నేలను తట్టినప్పుడు సాధారణ ధ్వని వస్తుంది. కానీ ఎక్కడైతే నేల మీద చతురస్రాకార పలకల మీద కలువ పూలు చెక్కి ఉంటాయో వాటి మీద తడితే మాత్రం బోలుగా ఉన్న శబ్దం వస్తుంది. ఇవి ఆలయం కింద ఉన్న సొరంగాలకు మార్గాలు కావచ్చని చాలామంది అభిప్రాయం.
ఈ సొరంగ మార్గాలలో వెళ్తే మదురైలోని కొన్ని ప్రదేశాలకు వెళ్ళొచ్చనే ప్రచారం ఉంది. పూర్వం రాజవంశీయులు ఈ సొరంగ మార్గాల ద్వారా ఆలయంలోకి ప్రవేశించి ప్రత్యేక పూజలు నిర్వహించేవారని అక్కడి ప్రజలు చెప్తారు. అంతేకాకుండా ఆలయం మీద ఎవరైనా శత్రువులు అకస్మాత్తుగా దాడి చేస్తే ఈ సొరంగ మార్గాల ద్వారా ప్రధాన విగ్రహాలను, విలువైన వస్తువులను తరలించడానికి ఈ సొరంగ మార్గాలు ఏర్పాటు చేసుంటారని ప్రజలు భావిస్తున్నారు. మీనాక్షి అమ్మవారి ఆలయంలో ఒక శివలింగం పెయింటింగ్ కూడా చాలా మందిని ఆకర్షిస్తుంది. చూడడానికి సాధారణంగా కనిపించే ఈ శివలింగం పెయింటింగ్కు ఒక ప్రత్యేకత ఉంది. దీనిని ఎటువైపు నుండి చూసినా శివలింగం యొక్క కింది భాగంలో ఉండే చిమ్ము మీ వైపుకే ఉంటుంది. ఇది ఎలా సాధ్యమని ఎంత ఆలోచించినా ఎవరికీ అర్థం కాదు. ఈ పెయింటింగ్ వందల సంవత్సరాల క్రితం నుండి ఆలయంలో ఉంది. ఇది మీనాక్షి అమ్మవారు సుందరేశ్వరర్ గర్భాలయాల మధ్య ఉంటుంది. ఇప్పటికీ ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పెయింటింగ్ విశిష్టత దెబ్బతినకుండా రంగులు వేస్తుంటారు. మీనాక్షి అమ్మవారి ఆలయ కోనేరు కూడా ఎంతో ప్రత్యేకమైనది. ఈ కోనేరును స్వయంగా పరమేశ్వరుడే నందీశ్వరుని దాహం తీర్చడానికి తన త్రిశూలం భూమిలోకి గుచ్చి సృష్టించినట్లు స్థల పురాణంలో చెప్పబడింది. ఈ కోనేరులోని బంగారు కమలంతో మీనాక్షి అమ్మవారిని ఇంద్రుడు పూజించినట్లుగా హిందూ శాస్త్రాలలో చెప్పబడింది. మన పురాణాల ప్రకారం ఇదే ప్రప్రథమ తీర్థం కాబట్టి ఆది తీర్థం అని, ఇందులో మునిగి అమ్మవారిని భక్తితో పూజిస్తే సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయి కాబట్టి ఈ కోనేరుని పరమతీర్థమని, భక్తులకు ముక్తి కలుగుతుంది కాబట్టి ముక్తి తీర్థమని, శివుని తలపై ఉన్న గంగా జలాలు ఈ కోనేరులో కలుస్తాయి కాబట్టి శివగంగా అని ఈ కోనేరుకు పేర్లున్నాయి. అమావాస్య రోజు గాని, నెలలో మొదటి రోజు గాని, గ్రహణం రోజులలో గాని ఈ బంగారు కలువ ఉన్న కోనేరులో స్నానం చేసి మీనాక్షి అమ్మవారిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. మీనాక్షి ఆలయ కోనేరులో ఉన్న నీరు ఏ కాలంలో అయినా చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కోనేరులో ఒక్క చేప కూడా వందల సంవత్సరాల నుండి ఎవరికీ కనబడకపోవడం ఒక మిస్టరీ. కోనేరులో చేపలు లేకపోవడానికి ఒక కథ పురాణాలలో చెప్పబడింది. పూర్వం ఆ ప్రాంతంలో ఒక కొంగ చెరువులలో, నీటి గుంటలలో ఉండే చేపలను తింటూ జీవిస్తూ ఉండేది. ఒకరోజు నీటిలో స్నానం చేయడానికి వచ్చిన ఋషుల చుట్టూ చేపలు ఆడుకోవడం చూసిన కొంగకు ఇంతకాలం చేపలను చంపి తినడం వల్ల ఎంత పాపం చేశానని గ్రహిస్తుంది. తర్వాత ఋషులు మీనాక్షి అమ్మవారి ఆలయ విశిష్టత గురించి మాట్లాడుకోవడం విని తను కూడా ఆలయాన్ని దర్శించాలని కొంగకు కోరిక కలుగుతుంది. ఆలయంలో మీనాక్షి అమ్మవారిని, సుందరేశ్వర రూపంలో ఉన్న మహేశ్వరుడిని దర్శించాక ఆలయ కొలనులో చాలా చేపలు ఉండడం కొంగ చూస్తుంది. తనలాగానే ఎవరైనా చేపలు తిని పాపకర్మలు చేస్తారేమోని కొలనులో చేపలు లేకుండా చేయమని పరమేశ్వరుడిని భక్తితో వేడుకుంటుంది. మహేశ్వరుడు కొంగ కోరిక ప్రకారం ఆలయ కొలనులో చేపలు లేకుండా చేసి ఆ కొంగకు ముక్తిని ప్రసాదిస్తాడు. ముందు మీకు చెప్పినవి మీనాక్షి ఆలయంలోని కొన్ని రహస్యాలు మాత్రమే. ఇంకా ఎన్నో రహస్యాలు ఆలయంలో దాగి ఉన్నాయి. వాటిని తర్వాతి వీడియోలలో చూద్దాం. ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. జై హింద్.